నా కొడుక పరిభూషణ మహారాజా, ఒక్కసారి లేచి అమ్మ అని పిలువురా కొడుకు. ఒక్కసారి లేచి అమ్మ తిన్నవారి అన్న కొడక ఏడున్నో బిడ్డ అమ్మని పిలువవురా. కొడక ఏడున్నో బిడ్డ అమ్మని పిలువవురా. కొడక నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా. ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా. శివరాత్రి దినము నాడు ఒక్క పొద్దులు బట్టి నిన్ను నేను కన్నారా నా కొడుకు. నేనా తాగరా లేదురా పనిభూషణ. నా కొడుకను గానంగా వస్తావు, నా కొడుకను గీనంగా వస్తావు కొడుకు. చెయ్యెత్తు కొడుకు, చెట్టెత్తు కొడుకు, చెయ్యి దాటిపోయినవు కొడుక. నా కొడుకు గక్కడికి వెళ్ళి వస్తాడా, నా కొడుకు గీనంగా వస్తాడా అని నీతో చూడు మన్నవర కొడుకు పరిభూషణ. నేను వచ్చేదాకా నీ పాట పాడు అన్నవ కొడుక, నాకు కాటపడదాకా తీరని దుఃఖం పెట్టిపోయినవర కొడుక పరిభూషణ రాజా. ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా. నీ సిన్ని సిన్ని నోటితోటి ఒక్కసారి అమ్మ అని పిలువురా పనిభూషణ.
కొడకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలువురా.
ఓల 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 కళ్ళ తల్లి ఓ అంట ఓల తేరుతున్నది కొడుకు మీద వాడి అరగంట సేపు తల్లి ఓల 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 తేరుతున్నదట. అయ్యా బ్రాహ్మణయ్యా, నువ్వు చెప్పినట్టుగా తండ్రి నా కొడుకును కోసిన కొడుకు రక్తం తీసుకొచ్చి కాళికమ్మకు రక్తాభిషేకం చేసిన, నా కొడుకు మాంసం తీసుకొచ్చి కాళికమ్మకు నైవేద్యం పెట్టిన తండ్రి నీకు ఇచ్చినట్టుగా రెండవ వరము ముట్టిపోయింది తండ్రి బ్రాహ్మణయ్యా అని. ఆడవిల్ల సత్యవతి దేవి వజ్రాల వాయిదం పట్టుకొని నాకా కట్టుకున్న భర్త లేడు, నేను కన్న నా కొడుకు నాకు దూరం అయిపోయిండు. నాన్న వాళ్ళు నానాది బలగం లేక బాయే, మా నాన్న వాళ్ళు నానాది బలగం లేక బాయే, చూడాల చుట్టాలు నాకు లేరు, పానాల బంధువులు నాకు లేరు. ఇలా నేను ఎవరి కోసం భూమి మీద ఉండాలనుకున్నది అమ్మా, బ్రతికేమి ఫలం అనుకున్నదో అమ్మా అని వజ్రాల వాయిదం పట్టుకొని పొడుచుకొని సత్తనాని అంటున్నది ఒడుచుకోని సత్తనాని అంటున్నది.
అంటున్నది కొడుకు
ఆడపిల్ల సత్యవతి సత్యవతి
సత్యవాది సత్యవాది.
వజ్రాల వాయిల చేత పట్టింది. గోట్లో మాత్రం అనగనేమి నేను కడుపులో ఒడుచుకోని నేను చచ్చిపోతానంటున్నది. పక్క పొట్టే ఉన్నాడు బ్రాహ్మణ కళ్ళ చూస్తున్నాడు. బిడ్డ సత్యవతి సత్యవతి
సత్యవాది సత్యవాది.
బిడ్డ
అమరయ్యా.
సత్యవతి ఏం చేస్తున్నారు?
అయ్యా ఈయన చచ్చిపోతాడు, నా భర్త అయ్యిండు, నా కొడుకు చచ్చిపోయాడు కాబట్టి నేను ఉండేందుకే నేను నా ప్రాణం కూడా తీసుకుంటున్నా అంటున్నా.
నిజంగానే ఈ ఆడోళ్ళకు ఉత్తగానే సత్తా అన్నమాట నోట్ల కట్టు. వీళ్ళ దవడల పొగ, వీళ్ళ దవడల పొగ దూరా. కట్టం రాని సత్తరు, దుఃఖం రాని సత్తరు, సుఖం రాని సత్తరు. వీళ్ళ నోట్ల. అందుకే ఆడోళ్ళది జారుడుగుండే, మొగోళ్ళది తట్టుడుగుండే. గట్టెట్లా అంటావు? అగో ఎంత పానం అసలు సోపతి గాడు గాని పానం పోయే ముచ్చటలు రికోండి. అబ్బో చెప్పద్దు అంటే చెప్పద్దు. ఆయన కాడ కూర్చొని ముచ్చట మీకలు ముచ్చట ముచ్చట మీకలు ముచ్చట ముచ్చట వెళ్తుందట. అగో ఈ ముచ్చట గిట్ల చెప్తున్నా అంటే కొంపల కొంపలు అంటకపోతాయి అంటే మగవాడు గుండె అని కట్ట రాగబడతాడు ఇక్కడ. అదే ఈ ఆడళ్ళు బయట తిరిగిన భర్త ఊరి మీద తిరిగి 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 వచ్చి నాలుగు ముచ్చట తెలుసుకుంటాడు. ఇంటికి వచ్చినాక పిల్లలతో చెప్తాడు, నా పిల్లమే కదా ఓరితో చెప్పదు కదా అని పిల్లలతో చెప్తాడు. లక్ష్మి లక్ష్మి ఫలానా హనుమల్ల కాడ వాడకట్టుకు గిట్ల గిట్ల అయిందట, నువ్వు ఓరతో చెప్పే కాడ కూడా చెప్తాడు పిల్లానికి. కానీ ఈ లక్ష్మికి పక్కింటి దాన్ని లేపు చెప్పేదాకా నిద్ర పట్టదు. మల్లక్క లేవు నీ నిద్రల మన్నవాడ నిద్రనే లేవు. ఫలానా ఈసన పల్లె కాడ హనుమల్ల కాడ వాట కట్టుకు గిట్ల గిట్ల అయిందట, గిట్ల గిట్ల అయిందట అంటాడు. ఎల్లక్కవై మల్లక్క మల్లక్కవై రాజక్క రాజక్కవై నరసక్క నలుగురు అక్కల నోట్లల్లో పడ్డది. వాని సంసారం ఇచ్చులారమైతది. ఈ ఆడలో జారుడుగుండే, మగోంది తట్టుడుగుండే.
మరి మొగలు ఎట్లా?
సత్తా సత్తా అంటారు. సత్తా అంటే ఊకేనే ఉన్నారే పానం మీది.
అయ్యా ఈయన చచ్చిపోతున్నా.
బంజయ్ సచ్చినోడు కళ్ళ కనబడుతున్నారే పిచ్చిదానా, నన్ను చూసి నేర్చుకో.
చాలా నలుగురు పానం తిత్తడి వాడుకోగాని అందరు పోవాలి, వీడైతే ఉండాలి.
కాదా? నలుగురు పానం తీస్తాను. లంజ కొడుకు ఓని పానం తీసిండ్రా.
ఇప్పుడు ఇది ఏర్పడలేదు ఏడా ముసలి వాళ్ళకి ఏర్పడలేదు, సోషల్ వాళ్ళకి ఏర్పడలేదు.
అది పరీక్షరా పిచ్చోడా, పరీక్ష. పరీక్షల పాలైతేనే పాస్ రా.
పాలు పాలు కాదు పాలు.
పరీక్షల పాస్ అయితే స్వర్గంలో నీకు సీట్ దొరుకుతుంది, లేకపోతే దొరకది.
లేకపోతే అయ్యో
గోడ కురిసే. బిడ్డ 2 వరాలు ఇచ్చినావు, నేనేం చెప్పినా 3 వరాలు అడుగుతాను.
అయ్యా
2 ముట్టినాయి, ఇంకొకటి లేదా?
అయ్యా ఇంకొకటి అయ్యా, కోరుకో
ఇంకొకటి
కోరుకో.
కోరుకో తప్పుతుందా?
ఇంకొకటి ఇయ్యక ముందుకే సత్తనాను అంటున్నావా? అబ్బా, నా చేతులకు వచ్చిన ఆడిది జారిపోయాడు నేను ఇడిచిపెట్టను, ఇడిచిపెట్ట.
లంగవైతే నువ్వు
నా చేతులకు వచ్చిన ఆడిది జారిపోని ఇస్తాను నేను.
లేలే.
అబ్బో, నీ అసలు ఎంతమంది చూడలే నేను. బిడ్డ సత్యవాది, 3 వరాలు నిన్ను కోరుతానన్న 2 వరాలు నాకు ముట్టినాయి.
ఇంకొక వరం ఉన్నది, ఇస్తానంటావా ఇయ్యని అంటావా?
ఇస్తానంటావా ఇయ్యని అంటావా?
ఇత్తని అంటావా ఇయ్యని అంటావా?
ఇస్తానంటావా ఇయ్యని అంటావా?
ఇస్తానంటే నేను అడిగేపోతాను,
ఇస్తానంటే నేను అడిగేపోతాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
లేకపోతే నేను వెళ్ళిపోతాను. నువ్వు ఇస్తానని అంటే నేను అడుగుతా, లేకపోతే పోతా. తండ్రి నాతో కాదు, నాతో సత్యం కాడు, నాకు అని తప్పుడు కలిగి మొగ్గుడు కాదు, నేను అబద్ధం ఆడతా, ధర్మ దగ్గర నేను ఇప్పెత్తున్నా, ఆ యొక్క మాట అను, ఇప్పుడే పోతా.
ఇప్పుడే
హాగో ఇంత వాడ వలుకుతుండే అప్పుడు సత్యవాతి కళ్ళ వాడ చూస్తున్నది.
అడగన్నా మూడోది
బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య,
బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య,
అయ్యా దేవరావు బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య,
దేవరావు బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్య,
మూడో వారము బ్రాహ్మణయ్య,
మూడో వారంప బ్రాహ్మణయ్య,
మూడో వారము బ్రాహ్మణయ్య,
మూడో బ్రాహ్మణయ్య,
అయ్యా బ్రాహ్మణయ్య, ఇవాళ ఈ రోజు లోపల మనకు 2 వరాలు నేను ఇస్తాను, మనకు కోరుకుంటే మనకు 3 వరాలు అంటున్నావయ్యా. ఆ మూడో వరం తండ్రి మరొక నా భర్త చనిపోయాడు, మరొక అదే అలా నా కొడుకు చచ్చిపోయిండు అయ్యా. అయ్యా మూడో వారంలో బ్రాహ్మణయ్యా,
మూడో వారంలో బ్రాహ్మణయ్య,
నీకు ఎండి కావాలా బ్రాహ్మణయ్యా?
ఏంటి కావాలా బ్రాహ్మణయ్య?
అయ్యా బ్రాహ్మణయ్య, నీకు మూడో వారంలో ఎండి కావాలా, బంగారం కావాలా, రాజ్యం కావాలా, దేశం కావాలా?
ఎండి
నువ్వు ఏది కోరుకుంటావు కోరుకోవయ్యా. మూడో వారం లోపల ఎండి కావాలా, బంగారం కావాలా, రాజ్యం కావాలా, దేశం కావాలా, లేక గుర్రాలు కావాలా?
ఏముకోని తర్వాయి తక్కువ మాటకున్న వారెత్తు.
ఇదే సర్వైతుంది.
ఎండి కావాలన్నా బంగారం కావాలన్నా మేడలు మిద్దలు కావాలన్నా తండ్రి కోరుకో. నాకా రాజ్యం ఉన్నది, రాజ్యం రాసిస్తా దేశం రాసిస్తా అంటున్నావు. నీ రాజ్యంలో అన్నమాట నీ రాజ్యం నేను మీద పెట్టుకుపో అన్నా, నీ దేశంలో అన్నా నీ దేశం మీద పెట్టుకుపో అన్నా. నేనేమన్నా కట్టకపోతా బిడ్డ, నీ రాజ్యం వద్దు, నీ దేశం వద్దు, నీ ఎండ వద్దు, నీ బంగారం వద్దు. ఏమడగన్నే? మొదటి వారంలో మొగడు వీకాడు, రెండవ వారంలో కొడుకును అడిగిన, మరి మూడో వారంలో ఇంకేం అడగాలి? దీని ప్రాణం పడితే పుట్టుకనిస్తుంది.
ఇస్తుంది,
సిద్ధంగానే ఉంది పోయిరా.
దీని ప్రాణం ఉన్నాక దీని ఎలాగైనా కష్టాలు పెట్టిన కావాలి. కానీ మూడవ వారం ఏం అడగాలి? ఇత్తవా?
అయ్యా నా ప్రాణం కావాలి ఇస్తా.
ఫుల్ ఎగిరితంగా ఉంది నీకు, నీకు ఫుల్ ఎగిరితంగా ఉన్నది.
అడగకుండా వస్తుందా ప్రాణం?
వాళ్ళు ఇసిన పల్లెలు ఇట్లా దొక్కినావే నువ్వు, అడుగులు అడుగు బిడ్డ.
ఏంది? ఆహా.
మూడవ వరం అడుగుతున్నా, దీన్ని ఇరగకుంటా కొరకకుంటా నాలుగు సందుల ముళ్ళు ఇరిగినట్టు దీన్ని చేస్తానన్నాడు. బిడ్డ సత్యవతి, ఎంతైనా నేను మగబాయి గాని నేను ఉన్నా, అట్టబట్ట కట్టిన ఆడవిల్లవు నేను నువ్వున్నావు. ఇవాళ ఉప్పు కారం తిన్న చెత్త నాది, ఉప్పు కారం తిన్న చిత్త మరి మాత్రం అనగనేమి, ఉప్పు కారం తిన్నాక చెత్త ఊకుంటదా? లేని లేని బుద్ధులు పోతుంది. అందుకని కళ్ళ బిడ్డ నా బిడ్డరా,
అందుకని కన్న బిడ్డ నా బిడ్డరా,
అందుకని కళ్ళ బిడ్డ నా బిడ్డరా,
అందుకని కన్న బిడ్డ నా బిడ్డరా,
ముసలమ్మ నెడవాసి నా బిడ్డరా,
ముసలమ్మ ఎడవాసే నా బిడ్డరా,
అయ్య 3 నెలల పొద్దు గడిసే నా బిడ్డరా,
3 నెలల పొద్దు కడితే నా బిడ్డరా,
3 నెలల పొద్దు గడిసే నా బిడ్డరా,
3 నెలల పొద్దు కడితే నా బిడ్డరా,
నాకు ముసలమ్మ మీద కాదు కళ్ళ బిడ్డ,
ముసలమ్మ మీద కాదు కన్న బిడ్డ,
నాకు బుద్ధులు పుట్టినాయి కళ్ళ బిడ్డ,
ఓ దూల కొట్టినాయే కన్న బిడ్డ,
నాకు ఆడుదాని మీద నమ్మ కళ్ళ బిడ్డ,
ఆడిదాని మీద అమ్మ కన్న బిడ్డ,
నాకు కోరికలు పుట్టినాయి కళ్ళ బిడ్డ.
కోడికాల పుట్టినాయే కన్న బిడ్డ.
ముసలమ్మ నెడవాసి 3 నెలల పొద్దు అవుతున్నది. ఏమో కానీ 3 నెలల కోరి ఓపిక పట్టుకుని ఉంటాడా? ఎంతగానో మనగా పట్టుకొని అనగా పట్టుకొని సావాలే. ఇయ్యల్లా నా పానం ఉప్పు కారం తిన్న చెత్త ఉత్తానే ఊకుంటుందా? చెప్పేమేమే, ఉప్పు కారం తిన్న చెత్త ఉత్తానే ఊకోదు. అందుకని కళ్ళ బిడ్డ బంగారమా,
అందుకాని కన్న బిడ్డ బంగారమా,
అందుకని కళ్ళ బిడ్డ బంగారమా.
అందుకాని కన్న బిడ్డ బంగారమా.
ఒక రాత్రి కనుకనేమి ఆడదాని పొందుగా కావాలి. ఆడదాని మీద నాకు లేని కోరికలు పుట్టినాయి అమ్మ.
ఏ
బిడ్డ సత్యవతి, ముసలమ్మ నెడవాసి 3 నెలల పొద్దు అవుతుంది.
ఆ ఆ
నా గోస అయ్యే దుబాయ్ పోయినాను కూడా రావద్దు.
ఆ
వాడన్నా దుబాయ్ పోయినాడు వీడియో కాల్ చేసుకుంటే ఫోన్లన్నా మాట్లాడతాడు, కానీ మాకు ఫోన్ లేదు, వాడికి లెటర్ లేదు,
ఆ
వీడియో కాల్ లేదు.
ఫోన్ లేదు, లెటర్ లేదు.
అయ్యో,
వాని కోసం నా కూరు మీద తిరిగే కుక్కకే ఏర్పాటు, నాకే ఏర్పాటు, నా బాత్రూమ్కే ఏర్పాటు.
మళ్ళా బాత్రూమ్కి ఎందుకు ఏర్పాటు?
అగో నా పిల్లం లేక దుఃఖం వస్తే బాత్రూంలోకి డోర్ పెట్టుకుని ఎడతాను. ఎందుకంటావా? ఈసర పిల్లలు అందరూ చేసి నన్ను నవ్వుతారని. అందుకని ఉప్పు కారం తిన్న చెత్త నాడు ఉత్త ఉప్పు. ఆడదాని మీద మనసు పడ్డది, ఆడదాని పొందుగా కావాలి. అందుకని ఒక రాత్రి ఆడదాన్ని ఇస్తే నీ 3 వారాలు ముట్టిపోతాయి అంతే.
ఆడవిల్ల సత్యవతి ఈ యొక్క సంగమయ్యా లేని కోరికలు కోరుకున్నాడు. ఉన్నది ఈ భోగమొల్ల వాడల్లో పోయి ఇక యొక్క సంగమయ్యా మరొక బ్రాహ్మణయ్య ఏరుకున్న ఆడవిల్లనే తీసుకెళ్తున్నా అని తల్లి బయలెల్లి పోతున్నది రా దేవి. ఆనాడు చూసావరా?
అబ్బో నేను అనుకున్నా, అబ్బా నేను ఆడదనంగానే నాకు తెలుసు ఇది పక్క భోగం వల్ల వాడికే పోతుంది, తీసుకుని వస్తుంది. భోగం దాన భోగం దాన నీ మొగలేడే అంటే పారిపోయిన తోటి 11వ నంబరు, ఇంట్లున్నోడు తోటి 21 నంబర్ అన్నదట. 4 రూపాయలు ఇస్తే భోగం వాడే నా మొగుడు అంటాడు. ఆగో 10 రూపాయలు ఇచ్చినంతసేపు వాడే నా మొగుడు అంటాడు. ఇవాళ భోగం వాళ్ళు ఉన్నారు, భోగం వాళ్ళు వాడపోయి ఒక ఆడదాన్ని తీసుకొని వచ్చి నేను కోరిన ఆడదాన్ని తీసుకొని వచ్చి నా దగ్గర పెడతాను అనుకుంటుంది సత్యవతి. నేనేమి కోరినో దానికి అర్థం కాలేదు.
చూసిన మీకు అర్థం కాలేదు మీ బాధ్యతను. మంచిగా చూస్తున్నారు కొండ కట్టుకడ కోత చూసినట్టు. ఇలా నేను ఏం కోరినా దీనికి అర్థం కాలే. దీనికి అర్థం కావాలంటే ఇప్పి చెప్పాలి. ఇప్పి చెప్పాలంటే నువ్వే రమ్మనందునా అది ఇట్లా శాపన పెట్టిందనుకో నేను భస్మమైపోతా. ఆగో ముళ్ళ శాపన తప్పబోదు, ముళ్ళ శాపన తప్పబోదు, అడవి లోపల కొండ గొర్రె శాపన తప్పది. పలుగు పలుగు అంటే బండలు వాళ్ళు కాదు, ఇరుగు ఇరుగు అంటే ఇప్పటిది కాదు. ఆడి వల్ల శాపన అంటే గట్టుంటది. ఇవాళ నేను రమ్మని నా నోటితో ఎట్లా అందును, దానిచ్చా అదే వచ్చినట్టు చేస్తానా అని ప్రాణాడు లోకాల శంకరుడు బిడ్డ సత్యమాత్రం వాడిదాన్ని తీసుకుని నువ్వు పోతున్నావు. కానీ ఒక్క మాట, నువ్వు నా దగ్గరికి తీసుకొని వచ్చే అడవిలో ఎట్లుండాలంటే దానికి మొగడు చావాలే నా బిడ్డ, అయ్య మొగడు చావాలే నా బిడ్డ, మొగడు చచ్చినాక నా బిడ్డ, మొగడు చావాలి.
ఏమాటనయ్యా?
మొగడు చచ్చినాక నెలకు కడుపులో పుట్టి లోపల కడుపులో ఒకరే కొడుకు పుట్టాలి. మొగడు చచ్చినాక నెలకు కొడుకు చావాలి. కొడుకు చచ్చిన ఆడిది, కొడుకు చచ్చిన ఆడిది, కొడుకు చచ్చిన ఆడిది, భర్త వచ్చిన ఆడిది, రండాయి ముండాయి గడవంటి ఆడిది ఎక్కడ ఉన్నో తీసుకొని వస్తే నేను ఎంజాయ్ చేస్తా ఓ బామాయ్. గటువంటి ఆడిది మొగడు ఉండాలి, మొగడు చావాలి. మొగడు చచ్చినాక కొడుకు ఉండాలి, కొడుకు నెలకు కొడుకు చావాలి. కొడుకు చచ్చిన మొగడు చచ్చిన ఆడిది రండాయి ముండాయి నా దగ్గరికి వస్తే గప్పుడేమన్నా నాకు సంబురం ఉంటుంది. గటువంటి ఆడిది ఎక్కడ దొరుకుతుందా?
భలే కొడతావే పిత్తరమంత కోరిక.
అయ్యా ఏమన్నాడు? అయ్యో నా బిడ్డ వల్ల ఈ రోజు లోపల మరొక అదే కాకుండా నువ్వు తీసుకొచ్చే అడవిలో ఎట్లా ఉండాలంటే మనకు భర్త కావాలి, భర్త చచ్చిపోయినాక ముండ పోయాలి. ఒక పిల్ల తల్లి కావాలి, మరొక భర్త చచ్చిపోయినాక నెలకే కొడుకు చచ్చిపోయి ఉండాలి. గటువంటి తీసుకురమ్మన్నాడు రమణయ్య నేడు. అప్పుడు కడతల్లి సత్యవాదికి గుండెలకు పిల్ల వల్లయి, కార్యాలు తల్లు వల్లయి. ఒరి దేవుడా భగవంత, వల్ల ఈ రోజు లోపల ఒక పిల్ల తల్లి కావాలి, ముండ పోయాలంటే ఎక్కడ తీసుకురావాలని చెప్పి ఆడపిల్ల సత్యవతి అయినా కానీ అయ్యా రామ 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 రామ
రామ రామ
అయ్యా వాడికెళ్ళి సత్యవతి వాడల్లు
రామ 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 రామ
కాలం వచ్చినాది, కలికాలం వచ్చినాది, చదువుకొని పండాలి.
చదువుకో చదువుకో చదువుకో.
రామ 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 రామ.
ఇక ఊరంటూ
అసినారా పల్లెలు అసినారా
ఏరంటూ అసినారా ఎల్లు మల్లు దాటేనా.
రామ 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 రామ.
పుట్టలోడు ఎగవాడే, పుట్టలోడు ఎగవాడే, మూతలు దిగవాడే. రామ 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 రామ.
ఇక వాడవాడలు వారి వేడలు లాలి వేడలు తిరిగేనా, లంక మేడలు తిరిగేనా. రామ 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 రామ.
టీవీలు చూడాయే, టీవీలు చూడాయే,
పడమాటి రాజమ్మ వారి మీద సత్యవాది ఆకలి తిరిగేనా. రామ రామ
రామ రామ.
ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ, పప్పులేసి పరలుకో. రామ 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 రామ.
ఆనాడు అడవిలో సత్యవాది తూర్పు కాండ తిరుగుతున్నది, పడమటి కాండ తిరుగుతున్నది, ఉత్తర కాండ తిరుగుతున్నది, దక్షిణ కాండ తిరుగుతున్నది.
అడవిలా సత్యవాది పోయేడు తొమ్మ లోపల లేకాల శంకరుడు కళ్ళవారు బ్రాహ్మణ వేషం మీద. అబ్బబ్బబ్బా బిడ్డ సత్యవాది దేవి, నువ్వు గిట్ల భోగమల్ల వాడ గిట్ల పోయినవనుకో, నేను చెప్పినట్టుగా అడవిలో ఒక్కదన్న దొరకకపోతుండొచ్చు. నేను చెప్పిన గుణగణాలు ఉన్న అడవిలో ఖచ్చితంగా ఒక్కరన్న దొరుకుతారు. నేను దొరకనియ్యా, నువ్వే నీ ఇచ్చ, నువ్వే నా దగ్గరికి వచ్చినట్టు నేను చేస్తున్నా. లోకాల శంకరుడు నేనేం చేయాలనుకున్నాడు. అప్పుడు లోకాల శంకరుడు భోగమల్ల వాడలల్లా మొగడు లేనోనికి మొగడునై పుట్టిస్తా, కొడుకు లేనోనికి కొడుకునై పుట్టిస్తా అన్నాడు. మెడ లోపల ఉన్న నాగన్నను పిలుస్తున్నాడు. ఒరే కొడకా నాగన్న అని నా కొడుకు నాగన్నను తీసి భోగమల్ల వాడల్లా మొగడు లేని వారికి మొగడై పుట్టాలి, కొడుకు లేని వారికి కొడుకై పుట్టాలా అని మెడ లోపల నాగశేషుని వేలుకుంటున్నాడు గాశంకరుడు. చలో కంట ఉండలాల కనిగుడ్ల రాలా, కంట ఉండలాల కనిగుడ్ల రాలా, శిరస్సున శివన తలతల మెరిగరా, శివుని శిరస్సున తలతల మెరిగరా. వెయ్యి పడిగలే నాగన్నా నీకు కోటి మొక్కులు నాగన్నా. అయ్యో వెయ్యి పడిగలే నాగన్నా నీకు కోటి మొక్కులే నాగన్నా. అయ్యో దిగు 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 నాగన్నా, దిగురా సుందారి నాగన్నా. అయ్యో దిగు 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 నాగన్నా, దిగురా సుందారి నాగన్నా. అయ్యో మచ్చ మచ్చకు నీకు అయ్యో తోగాటం బైరా మట్టాలగల్లవాడా. అయ్యో మట్ట మట్టకు నీకు మంత్రం మేగల్లాది, నీకు మంత్రం మేగల్లాదో యంత్రం మేగల్లాదో. అయ్యో బల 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 హా. నాగన్నో దివు దివు దివురా నాగన్న, నాగన్న దివురా సుందరి నాగన్న, నాగన్నో దివు దివు దివురా నాగన్న, నాగన్న దివురా సుందరి నాగన్న. అయ్యో నాగుల పంచమి నాడు ఈ మహిళలంతా కూడేరు. అయ్యో మహిళలంతా కూడేరు, పుట్టబేడిగా చేరు, ఈ పుట్టబేడిగా చేరు, పుట్టల పాలు పోసి మొక్కేరు. అయ్యో బల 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 హా. నాగన్నో దివు దివు దివురా నాగన్న, నాగన్న దివురా సుందరి నాగన్న. ఎక్కడ నా కొడుక నాగన్న అని గానాడు నాగన్నని ఎరిగ తీకలు పెడుతుంటే మెడ లోపల ఉన్న నాగశేషుడు ఎడమకేలు కుడికి పోతున్నాడు, కుడికేలు ఎడమకు పోతున్నాడు. అయ్యో నాగ దిగురా, నా తండ్రి దిగురా, అయ్య దిగురా, ముద్దులు అయ్య దిగురా, నాగ దిగురా, నాగన్న దిగురా, అయ్య దిగురా, ముద్దులు అయ్య దిగురా. నిండు ఉన్నవనాడు పండు నిలగాసే, నిండు ఉన్నవనాడు పండు నిలగాసే, నిండు ఉన్నవనాడు పండు నిలగాసే. ముసి ముసి రేపల్లె ముద్దుల్లగన మాయ బగబాగ రేపల్లె బట్టల్లగన మాయ. నాగ దిగురా, నా తండ్రి దిగురా, అయ్య దిగురా, ముద్దులయ్య దిగురా. కొడుకురారా నాగన్న నాగన్న, కొడుకురారా నాగన్న నాగన్న. ఐదెల్లారని పట్టే ఓ దేవుడు. అయ్యో ఓ నాయనా. వచ్చినది నాయనారా.